రేపు అక్షయ తృతీయ కదండి, అమ్మవారి అనుగ్రహం ఎలా తీసుకోవాలి అనుకుంటున్నారా? అమ్మవారు బంగారంలోనే కాదండి, ప్రతి వస్తువులోనూ ఉన్నారు. మనం పూజించే పసుపు, కుంకుమ, గాజులు ప్రతి వస్తువులో ఉన్నారండి. మనం నిత్యం ఉపయోగించే రోలు, రోకలి, తులసి పూజ ప్రతి ప్రతి దాంట్లో ఉంటారండి అమ్మవారు. అందువల్ల మీరు దిగులు పడాల్సిన పని లేదండి. అమ్మవారిని మనం ఎలా పూజించాలి అని అంటే, మన దగ్గర ఉన్నటువంటి ఉప్పు ఉంటుంది కదండి, నిత్యం ఉపయోగించేది. ఆ ఉప్పును కొత్తగా తీసుకొచ్చుకొని దాంట్లో దీపారాధన చేసి మన మనస్ఫూర్తిగా మన కష్టాలన్నీ చెప్పుకున్నా కానీ అమ్మ మనకి అనుగ్రహం ఇస్తారండి. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. బంగారం కొనుక్కోలేకపోయామని అయితే దిగులైతే పడొద్దండి. మనం ఉన్న దగ్గ మనం మన దగ్గర ఉన్న వస్తువులతోనే చక్కగా మనం మనం చేసే పూజా విధానంలో, మనం అమ్మని పిలిచే విధానంలో ఉంటుందండి. మన అమ్మని మనం ఎలా అడుగుతామో, బతిమాలి భంగపడి అలాగే తిడతామో ఏదో చేస్తాము కొన్ని కొన్నిసార్లు. అలా కూడా అమ్మవారికి మన బాధలన్నీ చెప్పుకోవాలి. ఏంటమ్మా మీరు నన్ను ఇలా చేస్తున్నారు, మీరు నాకు ఇన్ని కష్టాలు పెడుతున్నారు అని మనస్ఫూర్తిగా బాధలన్నీ చెప్పుకొని అప్పుడు మీరు మనం కానీ ఖచ్చితంగా పూజ చేసామంటే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుందండి. అప్పుడు అక్షయ తృతీయ ఫలితం ఖచ్చితంగా మనకు ఉంటుంది. మీరు బంగారం లేదు ఉంది అని దిగులు పడద్దు. మీ దగ్గరున్న వస్తువులతోనే పూజ చేయండి. రేపు అయితే పూజ అయితే చేయండి. పూజా విధానంతో రేపు మళ్ళీ చెప్తాను.